హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రాకేష్ అను ఆర్యకి సంబంధించిన జాతకాలు పేపర్స్ అన్నీ తీసుకొని ఒక స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ జాతకాలన్నీ చెక్ చేపిస్తాడు. చెక్ చేపించిన తర్వాత ఇక అప్పుడే అతను అదంతా చూస్తూ ఉన్నప్పుడు అంతకుముందు ఆర్య అను ప్రేమించుకోవటం, పెళ్లి చేసుకోవటం, ఆ తర్వాత పిల్లలు పుట్టడం, అను పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోవటం, మళ్ళీ వాళ్ళు కలవటం, ఆ తర్వాత ఇద్దరు ఒకేసారి చనిపోవటం అదంతా కనిపిస్తుంది అతనికి. అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా టెన్షన్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే రాకేష్ ఇలా అంటాడు, ఏమైంది ఏమైంది స్వామి అని అంటూ అడుగుతూ ఉంటాడు. అప్పుడే రాకేష్తో ఇలా చెప్తాడు, ఇది మామూలు సంగతి కాదు, జన్మ జన్మల బంధం వాళ్ళది. అసలు ఈ విషయం గురించి తలుచుకుంటేనే ఇంకా ఒళ్ళంతా గగురు పుడుతుంది అని అంటూ చెప్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు, నాకేమీ అర్థం కావట్లేదు అని రాకేష్ అంటే అప్పుడు ఇలా చెప్తూ ఉంటాడు ఆ గురువు గారు, చూడు బాబు, ఈ జాతకం కలవారు మామూలు వ్యక్తులు కాదు, వాళ్ళు మామూలుగా కలవలేదు, ఎన్నో జన్మల బంధం వాళ్ళది కాబట్టి ప్రతి జన్మలోనూ వాళ్ళు కలుస్తూనే ఉన్నారు. ఎంతమంది శత్రువులు వచ్చి మధ్యలో విడిపించాలి, వాళ్ళని చంపాలి, వాళ్ళని ఏదో ఒకటి చేయాలని చూస్తూ ఉన్నా సరే వాళ్ళు మాత్రం ఒకటవుతూనే ఉన్నారు. ఇంకా వాళ్ళు ఒకటయ్యారు, పిల్లలు పుట్టారు, ఆ తర్వాత ఒకేసారి శత్రువుల చేతిలో చచ్చిపోయారు. ఆ శత్రువుల చేతిలో ఇద్దరు, ఇంకా ఒకరి ప్రాణం పోయిందని మరొకరు ప్రాణం విడిచారు. అలాంటి గొప్ప గొప్ప మనుషుల ఆత్మ మళ్ళీ జన్మించింది, వాళ్ళు మళ్ళీ పుట్టారు, ఇప్పుడు మళ్ళీ ఒకటవబోతారు. ఒకటయ్యారు అంటే ఇంకా ఎవ్వరు మళ్ళీ విడదీయలేరు అని అంటే అప్పుడే రాకేష్ ఇలా అంటాడు, నో, అలా జరగకూడదు. మా నాన్న ఎంతో కష్టపడి వాళ్ళని చంపారు, మా నాన్న శత్రువులు వాళ్ళు, అలాంటిది వాళ్ళు మళ్ళీ పుట్టడం, మళ్ళీ ఒకటవుతే ఇంకా మా నాన్న వాళ్ళ మీద సాధించి గెలిచారు అనుకుని సంతోషంగా ఉండి చనిపోయారు మా నాన్న. మరి ఇప్పుడు వాళ్ళు మళ్ళీ పుడితే వాళ్ళ మీద మా నాన్న గెలిచినట్టు కాదు, ఓడిపోయినట్టు అయితే వాళ్ళు ఒకటవ్వకూడదు, వాళ్ళు గెలవకూడదు, మళ్ళీ పుట్టిన వాళ్ళు ఒకటైతే మళ్ళీ వాళ్ళు గెలిచినట్టే అవుతుంది, అది జరగకూడదు అంటే నేను ఏం చేయాలి అని రాకేష్ అడిగితే అప్పుడే అతను ఇలా చెప్తూ ఉంటాడు, చూడు వాళ్ళిద్దరూ ఒకటి అవ్వకూడదు అంటే ఏదో ఒకటి చెయ్యాలి, అది జరిగి ఉండాలి, అంటే ఏం చేయాలో చెప్పండి అని రాకేష్ అంటే వాళ్ళిద్దరిలో ఎవరికి ఒకరికి వేరే వాళ్ళతో పెళ్లి జరిగి ఉండాలి, లేదంటే వాళ్ళు చనిపోవటం, ఆ రెండిట్లో ఏదో ఒకటి జరిగిందంటే ఇంకా ఆ బంధం విడిపోయినట్టే, వాళ్ళు జన్మ జన్మల బంధం కాదు. ఇప్పుడు వేరే వాళ్ళతో పెళ్లి జరిగినా చనిపోయినా ఆ బంధం బలహీనమవుతుంది, ఆ ప్రేమ తగ్గిపోతూ ఉంటుంది. అందుకే వాళ్ళకి ఇలా జరిగితే బాగుంటుంది అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇంకా అయితే ఏం చేయాలి అని అడిగితే ఇంకా ఏం చేయాలి అంటే వాళ్ళిద్దరికీ వేరే వాళ్ళతో పెళ్ళి జరిపించండి, లేదంటే వాళ్ళని ఇంకా చంపేయటమే అని అంటూ ఇంకా చెప్తూ ఉంటాడు. రాకేష్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అను ఆర్య వాళ్ళు పూజ కంప్లీట్ అయిపోతుంది. పూజ అయిపోయిన తర్వాత పూజ చాలా బాగా జరిగింది అని మాట్లాడుకుంటూనే ఇంకా అక్కడికి వచ్చేసి వంటలన్నీ చూస్తూ ఉంటారు. వంటలన్నీ చూస్తూ ఉన్నప్పుడే వంటలు ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూస్తాడు ఆర్య. చూసి ఇలా అంటూ ఉంటాడు, అబ్బబ్బా ఇన్ని వంటకాలు ఎంత బాగున్నాయో, అద్భుతంగా చేశారు అని అంటూ చెప్తూ ఉంటే, అవును చాలా వంటకాలు చేశారు ఈరోజు అని అంటే ఆర్య అంటాడు, అవును గౌరీ గారు ఏదో వంట చేస్తున్నారు, భోజనం పెడతారు అంటే ఏదో ఒకటి రెండు పెడతారు అనుకున్నాను, ఇన్ని వంటకాలు ఇన్ని వెరైటీస్ ఇన్ని స్పెషల్స్ చేసి మనకి పెడతారని నేను అస్సలు అనుకోలేదు అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అను సీరియస్గా చూస్తూ ఉంటుంది. అబ్బబ్బా మీరు పీసినారి అనుకున్నాను కానీ ఇలాంటి పీసినారి కూడా అనుకోలేదండి, మీరు ఇలా కూడా వండి పెడతారా అని అంటూ హేళనగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అను సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి శంకర్ గారు మీరు ఇప్పుడు పొగిడినా కూడా నాకు తిట్టినట్టుగానే అర్థమవుతుంది, మీరు అలా మాట్లాడకండి, అసలు మీరు నోరు విప్పకండి అని అంటూ అను అంటుంది. ఇక అప్పుడే ఆర్య సరే సరేలే అని అంటూ ఇంకా అలా అందరం కలిసి ఇలా భోజనాలు చేసేద్దాం అని అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇంటి ఓనర్ సీరియస్గా చూస్తూ ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. భోజనాలు చేస్తారా, ఇంత సంతోషంగా ఉంటారా, మీ సంగతి చెప్తాను, ఇప్పుడు మీరు ఎలా సంతోషంగా భోజనం చేస్తారో నేను చూస్తాను అని ఆ ఇంటి ఓనర్ కోపంగా చూస్తూ ఇలా అంటూ ఉంటాడు. అవునవును అందరూ కలిసి భోజనం చేయండి, అయితే నేను మీకోసం వడ్డిస్తాను, అన్నీ తీసుకొస్తాను అని అంటూ ఉంటే అప్పుడు ఆర్య అలా చూస్తూ, ఏంటి ఈ మార్పు, మీలో ఈ మార్పు చూస్తుంటే నాకు ఎక్కడో తేడా కొడుతుంది అని ఆర్య అంటే అను అంటుంది, అబ్బా ఎందుకు మీరు మళ్ళీ అనుమానించి అలా మాట్లాడతారు అతన్ని, అతను మంచిగా ఉన్నాడు కదా అని అను అంటుంది. ఇక అప్పుడే వీడు ఇంత మంచితనంగా మారాడు అంటేనే నాకు డౌట్గా ఉంది అని మళ్ళీ ఆర్య అంటాడు. ఆ ఇంటి ఓనర్ సీరియస్గా చూస్తూ ఉంటాడు ఆర్యని. ఇక అప్పుడే నీ సంగతి చెప్తానుండు అని అనుకుంటూ ఉంటాడు మనసులో. ఇక అప్పుడే నేను మారిపోయాను శంకర్, మారిపోయాను అని అంటూ ఉంటే సరే సరేలే చెయ్యి, నువ్వేం చేస్తావో చెయ్యు అని అంటూ ఉంటే కిచెన్లోకి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత వీళ్ళంతా భోజనాలు అన్నీ ఏర్పాటు చేసుకున్నవన్నీ ఇంకా కింద వడ్డించుకుందామని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అను అంటుంది, సంధ్యని ఆ కిచెన్లో ఏదో తీసుకురమ్మని చెప్పి పంపిస్తుంది. సంధ్య కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక ఇంటి ఓనర్ కిచెన్లో ఉంటాడు కదా, వెంటనే సాంబార్లో మొత్తం ఉప్పు వేయాలని చెప్పి అనుకుంటాడు. అక్కడ ఉన్న వంటల్లో అంతా పాడు చేద్దామని అనుకుని ఒక ఉప్పు డబ్బా తీసుకొని బాగా వేసేస్తూ ఉంటాడు. అప్పుడే సంధ్య వచ్చి చూస్తుంది, ఏంటి మీరు ఏం చేస్తున్నారు, ఉప్పు వేసేస్తున్నారా, అంటే మా వంటలన్నీ పాడు చేయాలని చూస్తున్నారా అని అంటూ అక్క అని చెప్పి గట్టి గట్టిగా సంధ్య అరుస్తూ ఉంటుంది. అలా అరిచేసరికి అందరూ కూడా పరిగెత్తుకొని ఏం జరిగిందో అని లోపలికి వచ్చేస్తారు. వచ్చేసరికి ఇంటి ఓనర్ భయపడుతూ నిలబడి ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, సంధ్య అక్క చూడక్క అని అంటే ఏమైంది, ఎందుకు అలా అరిచావంటే ఈ ఓనర్ చూడు మన వంటల్లో మొత్తం ఉప్పు వేసేస్తాడు, చాలా ఉప్పు వేశాడక్క అని అంటూ చెప్పగానే అవునా అని అంటూ అందరూ కోపంగా చూస్తూ ఉంటారు. ఆర్య కూడా చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇంకా ఇలా ఇలా తల ఊపుతూ ఆర్య ఇంటి ఓనర్ని చూస్తూ ఉంటే ఈ శంకర్ గాడి చేతిలో నేను అయిపోయాను, వీడి చేతిలో నుంచి నన్ను ఎవ్వరూ కాపాడలేరు ఈరోజు అని ఇంటి ఓనర్ ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆర్య నేను అనుకున్నాను అప్పుడే ఈ మార్పు ఇంతగా ఎలా వస్తుందా అని చెప్పి ఆలోచించాను, నిజంగా నీ బుద్ధి పోనిచ్చుకోలేదు, ఈరోజు నువ్వు నా చేతుల్లో అయిపోయావు అని చెప్పి ఆర్య అంటూ ఉంటే ఇక అప్పుడు ఇంటి ఓనర్ వణుకుతూ నిలబడి ఉంటాడు. ఇక అప్పుడే జ్యోతి ఇలా ఆర్య కొట్టబోతూ ఉండగానే జ్యోతి మధ్యలో కలగజేసుకొని ఆగండి అని అంటూ ఇలా చెప్తూ ఉంటుంది. ఇందాక నేను ఉప్పు వేయటం మర్చిపోయాను పప్పులో, అయితే ఇప్పుడు అతను వేశాడు కవర్ అయిపోతుందిలే అని అంటూ జ్యోతి చెప్తుంది. అమ్మయ్య ఇది అడ్డు పెట్టుకొని నేను సేఫ్ అవ్వాలి అని ఇంటి ఓనర్ ఆలోచించి అవును అని అంటూ నేను అందుకే ఉప్పు వేశాను అని చెప్తూ ఉంటే అప్పుడు ఇలా అంటూ కోపంగా ఆర్య చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది జ్యోతి, నేను ఏదో ఉప్పు వేయటం మర్చిపోయాను, సంధ్యకి చెప్పాను వేయమని, తను మర్చిపోయినట్టుంది అందుకే అతను వేసానంటే అవును నేను అలా చెప్పటం విన్నాను, అందుకే నేను ఉప్పు ఇక్కడ వచ్చి టేస్ట్ చేశాను, అది సప్పగా ఉందని చెప్పి ఉప్పు వేశాను, తప్పేముంది అని ఇంటి ఓనర్ అంటే ఇంకా ఆవిడ చెప్పింది కాబట్టి బతికిపోయావు, లేదంటే నిన్ను ఏం చేసేవాన్నో అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఇంటి ఓనర్ అమ్మయ్య బతికిపోయాను అనుకుంటాడు. ఇక అందరూ కూడా భోజనం వడ్డించడం కోసం అలా మళ్ళీ వెళ్ళి భోజనం చేద్దాం కదే పదండి అని అంటూ ఉంటే సరే అని చెప్పి అనుకుంటూ ఇక అక్కడ నుంచి వాళ్ళు బయటికి వచ్చేస్తారు. బయటికి వచ్చిన తర్వాత రాకేష్ ఇంటి దగ్గర వాళ్ళతో వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు కదా ఫారిన్ నుంచి, వాళ్ళతో మాట్లాడతాడు. ఈ ప్రాజెక్ట్ నేను ఎలాగైనా సక్సెస్ అవ్వాలి, బిజినెస్లో సెటిల్ అవ్వాలి అని చెప్పి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు కూడా నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావని చెప్తారు. అలా మాట్లాడాక వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడే అభయ్ ఆలోచిస్తాడు, ఇక 4 అవర్స్ తర్వాత ట్రాఫిక్ క్లియర్ అవుతుంది అని రాకేష్ చెప్పాడు. ఇప్పుడు ట్రాఫిక్ క్లియర్ అయిందో లేదో చూద్దామని చెప్పేసి చూస్తాడు. చూస్తే ఇంకా గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేస్తే అక్కడెక్కడ ట్రాఫిక్ ఉండదు. అదేంటి ట్రాఫికే లేదు అంటే ట్రాఫిక్ క్లియర్ అయినట్టుంది అని అభయ్ అనుకుంటాడు. అనుకుని వెంటనే రాకేష్కి ఫోన్ చేస్తే ఫోన్ కలవదు. రాకేష్ ఫోన్ కలవట్లేదేంటి అని అనుకుని ఇంకా అక్కి అక్కడే ఉంది కదా, అలా డైరెక్ట్గా వెళ్ళి సర్ప్రైజ్ ఇద్దాం అక్కికి, గౌరీ గారిని కూడా కలిసినట్టు చూసినట్టుగా ఉంటుంది అని అభయ్ అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుని అలా చూస్తూ వెంటనే అక్కికి ఫోన్ చేద్దాం అనుకుని వద్దు సర్ప్రైజ్గా ఉంటుంది కదా డైరెక్ట్గా వెళ్తాను అనేసి అక్కడ నుంచి బయలుదేరి వచ్చేస్తాడు.
అభయ్.
ఇక అందరూ భోజనం చేసిన తర్వాత మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక భోజనాల కోసం వెళ్తూ ఉండగానే జోగమ్మ వస్తుంది కదా, జోగమ్మ వచ్చేసి గట్టిగా బయట అరవటంతో అందరూ బయటికి వస్తారు. బయటికి రాగానే అందరినీ చూసి జోగమ్మ చాలా సంతోషంగా ఇలా చెప్తూ ఉంటుంది, ఇక ప్రాణ స్నేహితుడి కోసం ఇలా పోరాడుతూ అని జెండే గురించి ఇచ్చిన మాట కోసం వాళ్ళకి సహాయం చేసినందుకు వాళ్ళకి తోడుగా ఉంటూ అని యాదగిరి జ్యోతి వాళ్ళ గురించి చెప్తూ ఉంటుంది. ఆర్య అను గురించి, వాళ్ళ ప్రేమ గురించి, గతం గురించి చెప్తూ అందరూ ఒకదానికోసం ఒకరు అనుబంధంతో ఇక్కడ కూడి అందరూ సంతోషంగా ఉన్నారు. ఈ సంతోషం కలకాలం ఉండాలి అని అంటూ జోగమ్మ చెప్తూ ఉంటే అప్పుడు ఈ యాదగిరి జెండే అందరూ చూస్తూ ఉంటారు. జెండే అలా చూస్తూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని దీవించమ్మా అంటే, నేను దీవించటం కాదు, నేను దీవిస్తాను, కానీ దుష్టశక్తుల నుంచి మీరు కాపాడుకోవాలి. ఇంతకుముందు ఉన్నట్టుగా కంటికి కనిపించని దుష్టశక్తులు కూడా ఉన్నాయి, జాగ్రత్త అని అంటూ చెప్పగానే ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే ఇలా చూస్తూ కంటికి కనిపించలేదు కదా అని చెప్పి మీరు ఊరుకోకూడదు, ఆ దుష్టశక్తులు మళ్ళీ మిమ్మల్ని మీ జీవితాల్లోకి వస్తే నాశనం అవుతాయి. అలాంటి వాళ్ళని చీడ పురుగుల్ని ఏరి పారేయాలి, అందులో జాగ్రత్తగా ఉండండి, మీరు ఎప్పుడు సంతోషంగా ఉంటారు అని అంటూ చెప్పేసి జోగమ్మ వెళ్ళిపోతూ ఉంటే భోజనం చేసి వెళ్తూ కానీ అని అంటూ అను చెప్తే వద్దు, మిమ్మల్ని అందరినీ ఇలా సంతోషంగా చూసి నా కడుపు నిండిపోయింది, నాలుగు మాటలు చెప్పి పోదామని వచ్చాను అనేసి జోగమ్మ వెళ్ళిపోతుంది. ఇంటి ఓనర్ ఇలా అంటాడు, ఏంటి ఆవిడొచ్చింది, ఏమేమో చెప్పింది, ఆ అర్థం కాని భాషలో ఏమీ అర్థం కాలేదు, వెళ్ళిపోయింది అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఆర్య అలా చూస్తూ నీకెందుకు అర్థమవుతుందిలే, మాకే ఇక్కడ అర్థం కాదు, నీకెందుకు అర్థమవుతుంది అని ఆర్య అంటాడు. అలా మాట్లాడిన తర్వాత అక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోయాక ఇక అను ఆర్య వాళ్ళంతా సంతోషంగా ఉండాలని చెప్పి ఇలా జ్యోతి అంటుంది, మీరిద్దరూ సంతోషంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అంటే అప్పుడు అను ఆర్య ఒకరినొకరు చూసుకుంటూ ఆర్య అంటాడు, ఆవిడ కొంచెం పిచ్చి కదా, తననేం పట్టించుకోకండి అని అంటే అవును కదా అనేసి వెళ్ళిపోతారు లోపలికి. అలా వెళ్ళిపోయిన తర్వాత జెండే యాదగిరి ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కి కూడా వచ్చి మాట్లాడుతూ ఉంటుంది, కనిపించని శత్రువులు అంటే నాకెందుకో భయంగా ఉంది అంటే యాదగిరి అంటాడు, వాళ్ళకి ఈ ఇంతకు ముందు జన్మలోనే కాదు ఈ జన్మలో కూడా శత్రువులు ఉన్నారా అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అమ్మ నాన్న ఏమైపోతారో అని భయంగా ఉంది ఫ్రెండ్ నాకు అని అంటూ అక్కి అంటూ ఉంటుంది. ఏం కాదులే అని జెండే కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అభయ్ ఇంటి దగ్గరికి వచ్చేస్తూ ఉంటాడు. కార్ దిగి ఇంకా ఇంట్లోకి వస్తూ ఉంటే శ్రావణి సంధ్య ఇద్దరు బయటికి వస్తూ ఉంటే వాళ్ళు అలా చూసి నవ్వుకుంటూ హాయ్ చెప్పి మాట్లాడుకుంటారు. ఇక అప్పుడే అక్కి వాళ్ళ కోసం వచ్చారా అంటే అవును అని అంటూ అభయ్ చెప్తే వాళ్ళు ఇందాకనే వెళ్ళిపోయారు అని చెప్తారు శ్రావణి సంధ్య. అయ్యో వాళ్ళ కోసమే వచ్చాను పికప్ చేసుకుందామని అని అంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోతే ఇక భోజనం చేసి వెళ్దురు కానీ అంటే వద్దు నో thanks అని అంటూ అభయ్ వెళ్ళిపోయి మళ్ళీ ఆగి గౌరీ గారు ఉన్నారా అని అంటే ఉన్నారు, అక్క ఇంట్లోనే ఉంది అని అంటూ చెప్తే అయితే ఆవిడ మా కోసం పూజకి పిలవటానికి వచ్చింది, అందుకు thanks చెప్పాలి, అలాగే నేను వెయిట్ చేయించాను అందుకు సారీ చెప్పాలి అని అంటే రండి ఇంట్లోకి, ఇంట్లోనే ఉంది అని అంటే నేను ఏం రాను, ఒకసారి పిలవండి కలిసి మాట్లాడిపోతా అని ఆర్య అంటే సరే అనేసి శ్రావణి సంధ్య లోపలికి పోతే అభయ్ అక్కడే ఉండి వెయిట్ చేస్తూ ఉంటే ఇక అను ఆర్య ఇద్దరు లోపల గొడవ పడుతూ ఉంటారు. మీరు ఎందుకు ఇలా చేస్తున్నారంటే మీరు ఎందుకు ఇలా చేస్తున్నారనేసి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉండగా శ్రావణి సంధ్య వస్తే అను అంటుంది, ఏంటే మిమ్మల్ని షాప్కి పొమ్మంటే మళ్ళీ వచ్చారేంటి అని అంటే బయట అభయ్ అంట అక్కి వాళ్ళ అన్నయ్య వచ్చారు, మిమ్మల్ని నిన్ను కలవాలని చెప్పారక్క, నీకు thanks చెప్పాలంట, సారీ చెప్పాలంట, వాళ్ళ ఇంటికి వెళ్ళినాక మిమ్మల్ని వెయిట్ చేయించాడని సారీ చెప్తానన్నాడు, అలాగే పిలిచినందుకు thanks చెప్తానన్నాడు, భోజనం కూడా నువ్వు బాగా చేసావని అవన్నీ మెచ్చుకుంటున్నాడు అక్క నిన్ను, అదే కలవాలని అభయ్ చెప్తాడు వాళ్ళతో, మా అమ్మ చేతి వంట గుర్తొచ్చింది అనేసి ఇంకా అదంతా చెప్తూ ఉంటే చూసారా ఆ అబ్బాయి చాలా మంచివాడని నేను ముందే చెప్పాను అని అను అంటూ ఉంటుంది. అందుకే అబ్బాయి గురించి తప్పుగా మాట్లాడొద్దన్నాను, పదండి అబ్బాయితో మాట్లాడదాం అని ఆర్యతో అనేసరికి ఆర్య అంటాడు, లేదు నేను రాను అని అంటాడు. ఎందుకు రారు శంకర్ గారు మీరు అని అంటే అను అడిగితే ఆర్య చెప్తాడు, ఎందుకు రావాలండి, మీరు ఒక్కరేనా వెళ్ళి పిలిచింది, నేను కూడా పిలిచాను కదా, మరి మిమ్మల్ని ఒక్కరినే దాన్నే పిలిచాడు అంటే నన్ను పిలవలేదు అంటే నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ, నేను రాను అని అనేసరికి అను అందరూ అలా చూస్తూ ఉంటే అబ్బాయి బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. మరి అను ఆర్య గొడవపడి బయటికి వచ్చేలోపు అబ్బాయి ఉంటాడా వెళ్ళిపోతాడా, అసలు ఏం జరుగుతుందనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.